Hi hello welcome back to our channel. నేను మీ సబీహా. ఈరోజు అయితే వీడియోలో మనము వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వంకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. లైక్ మా పిల్లలకైతే అస్సలు ఇష్టం లేదు వంకాయ, కాకపోతే నేను ఇలా చేసి పెడితే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ఎస్పెషల్లీ మా పాపకైతే చాలా బాగా ఇష్టం అనమాట. ముందుగానే వంకాయలు ఇలా కట్ చేసి పెట్టేసుకుంటే అవి కలర్ అనేవి కొంచెం బ్లాక్ కలర్గా వచ్చేస్తాయి అనమాట. అందుకని చెప్పేసి ముందు కొద్దిగా వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాక వంకాయలన్నీ ఆ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకుంటే మనకు ఇలా కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. వంకాయలన్నీ కూడా కొంచెం నల్లబడిపోకుండా చాలా ఫ్రెష్గా అనిపిస్తాయండి. ఇందులోనే నేను ఒక హాఫ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఆయిల్ అంతా కూడా హీట్ అయిపోయాక మనం కట్ చేసి పెట్టేసుకున్న వంకాయ ముక్కలు అలాగే ఆనియన్స్ ముక్కలు ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. మీరు కావాలనుకుంటే వంకాయ కర్రీ ముందుగా పోపు దినుసులు అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎప్పుడు అలా ప్రిపేర్ చేయను, ఎప్పుడు చేసినా సరే ఇలాగే చేస్తాను. వంకాయ కర్రీ అయితే చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంటుంది. వేసుకున్నాక ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి. అప్పుడే మనకు కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు మూత పెట్టేసి స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. 3 మినిట్స్ ఆగాక మూత తీసేయండి. చూసారు కదా, ఆటోమేటిక్గా అంతా చక్కగా కుక్ అయిపోయింది. ముందుగానే వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేసినట్లయితే మనకు వంకాయలు అనేవి అంత టేస్టీగా ఉండదు. అలాగే వంకాయ అయితే మెత్తగా ఉడకదండి, అందుకని చెప్పి ముందుగా వాటర్ అయితే యాడ్ చేయొద్దు. అలాగే ఇక్కడ నేనైతే ఒక టమాటా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. కావాలనుకుంటే మీరు ఇంకొంచెం ధనియా పౌడర్ అయినా లేకపోతే గరం మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇందులో ఎటువంటి స్పైసెస్ కానీ మసాలాస్ కానీ అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా అలాగే టేస్టీగా తక్కువ టైంలోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేయొద్దు, ఎందుకంటే మనకు ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా వంకాయలన్నీ కూడా. అందుకని చెప్పేసి జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది.
ఇలా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు 3 నుంచి 4 మినిట్స్ వరకు స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత వేసేయండి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే కర్రీ అంతా కూడా మనకు కింద మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు 4 మినిట్స్ ఆగాక మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోండి. మరీ ఎక్కువగా ఇలా మిక్స్ చేసుకుంటే వంకాయలన్నీ కూడా బాగా స్మాష్గా అయిపోతుంది. జస్ట్ లైట్గా అలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మీకు గ్రేవీ చాలు బాగా థిక్గా వచ్చిందనుకున్నట్లయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ టేస్ట్ చూసి ఇంకొంచెం సాల్ట్ అయితే నాకు తగ్గింది, ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా అలాగే తక్కువ టైంలో మంచి థిక్ గ్రేవీగా వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, అలాగే బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.